ఓకే. అబ్బా! ఎలా తీసుకొచ్చారు? ఎస్పెషల్లీ నాకైతే అందులో ఫేవరెట్ కింగ్ వాళ్ళ వైఫ్ ఒక ఆవిడ ఉంటారు కదా!
ఓకే.
సో తను మొత్తం అంతా కాస్ట్యూమ్స్‌తో పాటు సమ్ పర్ల్స్ పెట్టుకొని, స్టోన్స్‌తో కొన్ని నెక్లెసెస్ పెట్టుకొని, సో చాలా బాగుంటాయి.
అవును.
ఎక్కడ గ్యాదర్ చేశారు అవన్నీ?
అది అని ఏం చెప్పలేము.
<laughs> ఓకే.
Because Nizam అయితే మేము చాలా రీసెర్చ్ చేసాము. ఇక్కడ మ్యూజియంస్ వెళ్ళినాము. వాళ్ళ కాస్ట్యూమ్స్ ఎట్లుంటాయి అండ్ జ్యువెలరీ ఇవన్నీ ఉండే కదా! మ్యూజియం లైక్ బుక్స్ కానీ ఇవన్నీ ఉండే అన్నట్టు. సో అలా అండ్ జ్యువెలరీ షాప్స్లలో కూడా నిజామీ జ్యువెలరీ అని ఉంటుంది కదా! సో అట్లా కూడా మేము రిఫరెన్సెస్ తీసుకొని అలాంటి 1 గ్రామ్ గోల్డ్ లేకపోతే ఎలాంటి దొరికినా కూడా we just grabbed it అంతే.
అంటే ఆడవాళ్ళు అనేసరికి జనరల్‌గా ఇలాంటివే ఎక్కువ చూస్తూ ఉంటాం కదా!
అవును.
1 గ్రామ్ గోల్డ్ అయినప్పటికీ కూడా ఆ కైండ్ ఆఫ్ వింటేజ్ కలెక్షన్ అనేది ఇప్పుడు దొరకడం దొరకడం కొంచెం కష్టం.
దొరికినాయి. <chuckles> అవును.
బట్ అసలు మీరు ఆ వింటేజ్ కలెక్షన్ మొత్తాన్ని ఎలా గ్యాదర్ చేశారు అన్నదే అక్కడ ఒక మిలియన్ డాలర్స్ క్వశ్చన్ చాలా మందికి.
అవును.
ఆ మూవీ తర్వాత నేను డైరెక్ట్‌గా యాటా సార్ని అడిగా, ఆ జ్యువెలరీ అదంతా ఎక్కడిది అని చెప్పేసి. అంటే yeah!
It looks original but they are not original.
Yes. It looks original.
Yeah!
Of course అయినా ఒక చిన్న క్యూరియాసిటీ అక్కడే ఏఎంబీలోనే అడిగేసా బయటకు రాగానే.
<chuckles>
ఆడపిల్ల అనిపించుకున్నావు నువ్వు అన్నారు. సో అది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మయసభ.
హ్మ్.
మయసభ అనేది అసలు ఆ గెటప్స్ 1980s getups almost అసలు ఆ మేకప్ లుక్‌కి I mean అంటే ఆ గెటప్స్ చూడడానికి ఏముందిలే సింపుల్లే అని చెప్పేసి అనిపిస్తూ ఉంటది. కానీ ఆ కాస్ట్యూమ్స్ అనేది ఎంటైర్లీ డిఫరెంట్.
అవును.
మయసభ కూడా కంప్లీట్ ప్రాజెక్ట్ మీరే కదా?
అవును.
ఓకే. ఇక్కడ ఎంతమంది ఆర్టిస్టులకు చేసుంటారు అప్రాక్స్‌గా?
40 to 45 చేసుంటా.
40 to 45.
మొత్తం. ఆ!
ఓకే. దగ్గర దగ్గరగా
బ్యాక్‌గ్రౌండ్ ఇంక్లూడ్ అట్లా ఏమి ఉండదు. Because it's a mix cast కాబట్టి సేమ్ ప్రాసెస్ అంతా ఒకటే ఉంటుంది.
బాబు గారు, రెడ్డి గారు.
<chuckles>
<laughs> ఆల్మోస్ట్ అంటే ఇద్దరికి కూడా కాస్ట్యూమ్స్ కొంచెం సిమిలర్‌గా అనిపిస్తూ ఉంటాయి. కానీ వన్స్ వాళ్ళు వేసుకున్న తర్వాత కాస్ట్యూమ్ లుక్కే మారిపోయింది.
అవును.
ఒక పక్క ఆది పినిశెట్టి గారు, ఒక పక్క చైతన్యరావు గారు. సో ఇద్దరిలో మీకు కాస్ట్యూమ్స్ ఇద్దరికి అంటే సెట్ అయ్యేలా చేయడానికి మీకు ఎంత టైం టేకింగ్ ఉంది?
చాలా టైం పట్టింది యాక్చువల్లీ. లుక్ టెస్ట్లు చాలా అయ్యాయి. And then Deva Katta గారు is very specific about everything.
Yeah! He is very special. Yes.
ఇది ఇలా చేయాలి, అలా చేయాలి. చిన్న చిన్న మిస్ Exactly.
He is very పర్టిక్యులర్ కదా! Yeah!
And it's good కదా! లైక్ అవుట్‌పుట్ మనకు మంచిగా రావాలి. లుక్స్ బాగుంటేనే అవుట్‌పుట్ అనేది మంచిగా వస్తుంది.
యెస్. యెస్. యెస్.
సో ఒక్కసారి లుక్ డిసైడ్ అయినాక ఎంటైర్ ప్రాజెక్ట్ అదే కంటిన్యూ కావాలి. ఇప్పుడు నచ్చి అప్పుడు నచ్చకపోయినా కూడా మళ్ళీ కంటిన్యూటీ అనేది మిస్ అయిపోతుంది. So look test was very ఇంపార్టెంట్, అసలు మేజర్ రోల్ అదే.
యా, లుక్ టెస్ట్కి ఎంత టైం పట్టింది పూజ ఆల్మోస్ట్?
అంటే ఒక రోజు స్కెడ్యూల్ చేస్తాం మేము లుక్ టెస్ట్ అని. అన్ని కాస్ట్యూమ్స్ రెడీ అయినాక యాక్టర్స్ వస్తారు, ఆర్టిస్టులు వస్తారు, వచ్చేసి ట్రయల్ చేసేదైనా ఎర్రర్ ఉన్నా కూడా, కలర్ డిఫరెన్సెస్ ఏమైనా చేసుకోవాలన్నా కూడా మళ్ళీ ఇంకో లుక్ టెస్ట్ ఉంటుంది దానికి. సో ఆ ప్రిపరేషన్ మన గ్యాప్ ఇస్తారు రెడీ చేసుకోవడానికి, న్యూ అవుట్ఫిట్స్ రెడీ చేసుకోవడానికి గ్యాప్ ఇచ్చి మళ్ళీ అలా చేస్తాం. హరీగా చేయలేదు ఈ మెయిన్ క్యారెక్టర్స్కి, because we had enough space for working కాబట్టి ఓకే, రిలాక్స్గా అయింది కొంచెం.
అన్ని లుక్ టెస్ట్లు అంటే జనరల్గా వాళ్ళ యాక్టర్స్ పెద్దగా ఇరిటేట్ అవ్వడం అలాంటిది ఏమీ ఉండదు, చాలా సపోర్ట్ చేస్తారు ఆ టైంలో.
Because end of the day వాళ్ళు మంచిగా కనిపించడానికే మేము చేసేది కదా. సో ఇరిటేషన్ అనేది ఉంటుంది little bit, that's common with everyone. But like output వచ్చినాక they are really happy for what they have అన్నట్టు ఉండే అన్నట్టు.
సో ఎవరు మీకు చాలా ఈజీ అనిపించారు ఈ లుక్ టెస్ట్లకి వీటికి వీళ్ళని హ్యాండిల్ చేయడం? ఆది పినిశెట్టి గారా, చైతన్యరావు గారా?
It's not easy, like అంటే అంత రెడీ అయినాక ఈజీ అనే అనిపించింది. ప్రాసెస్ ప్రతి ఒక్క క్యారెక్టర్కి చాలా హార్డ్ అనిపించింది.
బట్ ఎక్కువ లుక్ టెస్ట్లు ఎవరికయ్యా ఇద్దరులో, అది చెప్పండి.
లేదు, ఇద్దరికి కామన్. లైక్ ఒక్క ఫిట్టింగ్ వైజ్ ఆ స్టిఫ్నెస్ కొంతమంది, మేము ఫస్ట్ లుక్ టెస్ట్ చేసాము. చైతన్యరావు గారికి కొంచెం ఫ్యాబ్రిక్ మందం కావాలి, ఆ స్టిఫ్నెస్ కావాలి అని లైక్ ఆ ఎర్రర్స్ వచ్చినాయి అన్నట్టు. అండ్ then కొంచెం లూజ్ ఇస్తే బాగుంటుంది కదా మరి ఈ జనరేషన్ లా కాకుండా అటైర్స్ కానీ సిలువేట్స్ కానీ whatever it is. So కొంచెం లూజ్ చేయాలి అండ్ then ఆ ఎరాని చూపించడానికి. సో చిన్న చిన్న మైనర్ డిఫరెన్సెస్ ఉండే అన్నట్టు. And దాన్ని బట్టి అండ్ then మేము వేరేది కూడా స్టిచ్ చేసుకోవాలి కదా, వేరే సీన్స్కి కావాల్సిన క్లోత్స్ కూడా స్టిచ్ చేసుకోవాలి. దానికి లుక్ టెస్ట్ ఒకటి అయింది అంతే. ఇప్పుడు క్యాజువల్ డ్రెస్సెస్కి ఒకసారి లుక్ టెస్ట్ అయింది. ఇప్పుడు రాజకీయంకి ఎంటర్ అవ్వక ముందు ఒక లుక్ ఉండే ఇద్దరికి.
అవును.
రాజకీయం ఎంటర్ అయినాక ఒక లుక్ ఉండే. సో ఇలా 3 లుక్ టెస్ట్ జరిగినాయి అన్నట్టు, 3 variations.
So Pooja,
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.